హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే ఇటుకలు తయారీ అయితే చేస్తున్నారనమాట. వేరే సైడ్ వాళ్ళు వచ్చి ఇక్కడైతే చేస్తున్నారంటే ఎప్పటి నుంచో వీళ్ళు వెళ్దాం అనుకుంటున్నాను. నేను చూస్తున్నప్పుడైతే వీళ్ళు వర్క్ చేయట్లేదు, ఈరోజు అయితే వర్క్ చేస్తూ కనిపించారు. సో అందుకని అయితే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ అమ్మాయి అయితే మట్టి అంతా పేడ, ఇసుక, ఊక అన్నీ కలిపేసేసి రకరకాలుగా అయితే చేస్తున్నారు. వీళ్ళు వేరే సైడ్ నుంచి, నాకు తెలిసి ఒరిస్సా సైడ్ నుంచో గుజరాత్ సైడ్ నుంచో వచ్చినట్టున్నారు. ఏదన్నా అడిగినా కానీ మాకు తెలుగు రాదమ్మా అని అయితే చెప్తూ ఉన్నారనమాట. ఇదో ఇవన్నీ కలిపేసేసి నేనైతే ఫస్ట్ టైం అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాను. ఎప్పుడు దగ్గరగా చూడనప్పుడు ఏది చిన్నదైనా సరే మనకి వింతగానే అనిపిస్తుంది కదా. సో మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా అలా కలిపేసి అలా అలా రెడీ చేసేసిన తర్వాత అన్నీ లైన్గా అయితే అలా ఎండపెడతాం, చేయటం, కాలవటం, అదంతా ప్రాసెసింగ్ మొత్తం కూడా అక్కడ అంతా చేస్తూ ఉన్నారు. మొత్తం నేను ఫస్ట్ టైం కాబట్టి అంత ఆశ్చర్యంగా అయితే చూస్తూ ఉన్నాను. ఇలా ఇలా మన సైడ్ చాలా చాలా ఉంటాయి, బట్ నేను ఇన్వాల్వ్ అయ్యి చేసింది అయితే లేదు వీడియో కోసం. ఫైనల్లీ ఫోన్ అయితే పాడైపోయింది. నేను ఆ వీడియో తీసి రిటర్న్ వచ్చేటప్పుడు సరే ఒక మొబైల్ షాప్లోకి అయితే బిక్సీలోకి అయితే వచ్చానన్నమాట. సో షాప్ అయితే మరి ఏంటి రిపేర్ చేపిద్దామా లేకపోతే వేరే ఫోన్ ఏమన్నా కొందామా ఏంటా అనే ప్రాసెస్లో ఎలా ఉన్నాయి ఏంటి మంచి చెడు అని కనుక్కుందామంటే బిక్సీలోకి అయితే ఎంటర్ అయ్యాను. తీరా చూస్తే ఇక్కడ అసలు అంతా రద్దీ రద్దీగా ఉన్నారు, నుంచోడానికి కూర్చోడానికి కూడా లేకుండా చాలామంది ఉన్నారు, ఇరవై మంది వరకు. సో సరే ఒక చిన్న వీడియో అయితే తీసుకుని సజెషన్ అడిగాను. సరే మేడం ఒకసారి అయితే రిపేర్ చేసి చూద్దాము, సో అప్పుడు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక మీరు వేరే ఫోన్ కొనుక్కుందరు కానీ అని అయితే చెప్పారనమాట. సరే అయితే రిపేర్కి అయితే ఇచ్చేసి వెళ్తాను, రేపు ఇచ్చేసేయండి అని అయితే చెప్పాను. ఫోర్ థౌజండ్ వరకు రిపేర్ అయితే అవుతుందని చెప్పారు. సో వాళ్ళతో అయితే మాట్లాడేసేసి రిటర్న్ బ్యాక్ అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఈరోజు మీకు ఇవన్నీ కూడా షేర్ చేసుకుందామని అయితే వీడియోస్ తీశాను. Please watch it. Thank you. Subscribe it.